నమస్తే, welcome to Prime News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ప్లేట్ లో జలగ, ఖంగు తిన్న కస్టమర్. కల్తీ ఆహారం త్వరగా తేలని వ్యవహారం. చైనా సందర్శనం తర్వాతే నిదర్శనం. విశాఖపట్నం సాయిరామ్ పార్లర్లో ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు తనిఖీ నిర్వహించారు. బాధితులు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా తనిఖీలు జరిపారు. యాజమాన్యంపై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకున్నారు అనే దానిపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి అవతార్ అందిస్తారు.
చెందిన Sairam parlour hotel diamond park దగ్గర మధ్యాహ్నం భోజనం చేయడానికి వచ్చిన ఒక కస్టమర్కి అయితే వింత అనుభవం జరిగింది. ఆయన భోజనం ఆర్డర్ చేసుకోగా ఆయనకు భోజనంలో కచంబరిలో జలగ రావడం జరిగింది. జలగను చూసి ఆయన ఒక్కసారిగా అవాకయ్యారు. ఆయన చూడగానే పక్కన చుట్టుపక్కల తింటున్న వారిని కూడా ఆయన అలర్ట్ చేశారు. నా ప్లేట్లోనైతే జలగ వచ్చింది, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వాళ్ళకి అలర్ట్ చేసి యాజమాన్యాన్ని అయితే క్వశ్చనించడం జరిగింది. వారిని అడగగా వారేంచి, సార్ మాకు తెలియదు, మాకు తెలియకుండా వచ్చింది, తప్పు అయితే జరిగిపోయింది, మీకు వేరే ప్లేట్ అయితే ఇస్తానని చాలా సింపుల్గా చెప్పారు. ఆయన దాంతో అసంతృప్తి చెంది ఆయన ఇది కాదు, ఇలా జరిగితే బాగోదు, నాకే ఇలా జరిగింది, వేరే వాళ్ళకి ఇలా జరగదని ఏంటని చెప్పేసి ఆయన ఫుడ్ అండ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ దగ్గరికి అయితే ఆయన వెళ్ళడం జరిగింది. ఫుడ్ అండ్ సేఫ్టీ వాళ్ళకి కంప్లైంట్ కూడా చేశారు. ఆయన కంప్లైంట్ చేసిన తర్వాత ఫుడ్ అండ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్కి రిటర్న్గా రాతపూర్వకంగా రాసి ఇచ్చి ఆయన కంప్లైంట్ ఇచ్చి మరి వెళ్ళారు. ఆయన కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు సాయిరాం పార్లర్కి రాగా సాయిరాం పార్లర్ని తనిఖీ చేశారు. సాయిరాం పార్లర్ తనిఖీ చేసిన తర్వాత ఏంటి ఇలాంటి మీరు శ్రద్ధ తీసుకోకుండా ఇలాంటివి జలగలు అవి రావడంతో ఇబ్బంది పడతారు కదా కస్టమర్లు అడగగా, లేదండి ఆయనకి వేరే ప్లేట్ కూడా మారుస్తామని వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. సార్ ఎక్కడో ఉండి జలగ ఎలాగ హోటల్లో రాగలిగింది, అసలు ఈ జలగ రావడానికి అంటే అంత నిర్లక్ష్యంగా వీరు ఉన్నారా అని మనం అనుమాన పడవలసిన ఇది కూడా ఉంది. అంటే ఎంత డబ్బులు ఎక్కువ ఇచ్చుకొని సాయిరాం పార్లర్ అనగానే ఎంతో నమ్మకంగా ఫుడ్ తినడానికైతే ప్రజలు వస్తుంటారు చుట్టుపక్కల నుంచి. ఇలాంటి దగ్గర ఇలా జరుగుతుందంటే మిగతా హోటల్ ఇంకా ఎలా ఉండదు అనే పరిస్థితి కూడా మనం గమనించవచ్చు. అంటే వీళ్ళు సేఫ్టీ నామ్స్ ఏమైనా పాటించట్లేదా, లేదనుకుంటే చాలా అశ్రద్ధగా ఉన్నారా? ఇక్కడికైతే చాలామంది చిన్నపిల్లలతో సహా కూడా వస్తూ ఉంటారు. వారికి ఇప్పుడు పెద్దవారికి చాలా ఇబ్బందికరంగా ఉందంటే చిన్నపిల్లల పరిస్థితి ఏంటని మనం ఇది చేసుకోవచ్చు.
అన్న ఇప్పుడు ఏదో జలగొచ్చిందని చెప్తున్నారు, నాకు ఇక్కడికి వచ్చిన దాకా తెలియలేదు. నేను లాస్ట్ 3 డేస్ బ్యాక్ అయితే ఇక్కడికి వచ్చాను సాయిరాం పార్లర్కి.
నాన్ వెజ్కి వెజ్కి సంబంధించిన స్పైసీ బార్లో నాన్ వెజ్ ఐటమ్స్ తీసుకున్నాం బిర్యానీలు. సరే వెజ్ కదా, సాయిరాం పార్లర్ మించిన ఇంకేం ఉండదు కదా అనేసి వెజ్ తీసుకున్నాం. ఇప్పుడు 9 o'clockకి 9 o'clock తీసుకొని మేము కరెక్ట్గా 11 o'clock open చేసి ఇంటికి వెళ్ళాక మాకు ఇద్దరున్న లేడీస్ సిస్టర్స్ ఉన్నారు, ఇద్దరు సిస్టర్స్. వాళ్ళు ఓపెన్ చేసేటప్పటికి స్మెల్ కొడుతుంది చిన్నదే, కాజు పన్నీర్ మాట. స్మెల్ కొడితే ఏం లేదులే అనుకొని ఓపెన్ చేయు తింటే బాగానే ఉంటుందిలో ఉందనుకొని మిక్స్ చేసి కలిపి నోట్లో పెట్టుకున్నారు సిస్టర్లు ఇద్దరునే. అంటే అనకూడదన్న, ఫర్ the first time Sairam పార్లర్లో ఇంతలాగా ఉంటుంది అనుకోలేదన్న. ఓపెన్ చేస్తే స్మెల్ కాదు కదా, టేస్ట్ కూడా లోపల పెట్టుకుంటే పాసిపి వామిటింగ్స్ చేసుకున్నారు లేడీస్ ఇద్దరునే. ఏంటి ఎలాగుందో మేము కూడా టేస్ట్ చేస్తాం. అప్పటికప్పటికి 11:30కి వద్దాం అనుకున్నా కానీ క్లోజ్లో ఉంది.
2:45 ద్వారకా నగర్లో ఉన్నటువంటి సాయిరాం పార్లర్ దగ్గర కె దిలీప్ కుమార్ అనేటువంటి వ్యక్తి మిల్స్కి భోజనం చేయడం నిమిత్తం రావడం జరిగింది. రెండో ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చిన తర్వాత ఆయన ఆర్డర్ చేశాడు. ఆర్డర్ చేసిన తర్వాత దాన్ని ఆర్డర్ సర్వ్ చేసిన తర్వాత దాంట్లో ఏంటంటే కచంబరిలో జలగ వచ్చిందని చెప్పేసి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ రిటర్న్ కంప్లైంట్ మీద మేము విచారణ చేసి దాని మీద పంచనామా కండక్ట్ చేసిన తర్వాత దాని సెక్షన్ 55 ప్రకారం FSS act 55 ప్రకారం కేసు రిజిస్టర్ చేస్తున్నాం. ఇది దీన్ని విచారణ చేసి జాయింట్ కలెక్టర్ గారు కోర్టులో పెట్టడం జరుగుతుంది. అప్ టు 2 లక్షల వరకు పెనాల్టీ విధించడం జరుగుతుందండి వాళ్ళకి.
సార్, ఇది కస్టమర్ పరంగా మీకు ఎట్లాగ వచ్చింది సార్? అది దీనికి ఎటువంటి నిజాలు ఏమైనా
కస్టమర్ అయితే నాకు ఫోన్ చేయడం జరిగింది. ఫస్ట్ కస్టమర్ అయితే నాకు ఫోన్ చేశారు. ఆయన ఫోన్ చేసిన తర్వాత ఆయన ఏమన్నానంటే కన్జ్యూమర్గా రిసిప్ట్ తీసుకోమన్నాను. కొనుగోలు చేసినటువంటి రిసిప్ట్ అయితే ఉండాలి కంపల్సరీ, కోర్టులో కేసు రిజిస్టర్ చేస్తాం కాబట్టి రిసిప్ట్ తీసుకోమన్నాం. రిటర్న్ కంప్లైంట్ అయితే ఆఫీసులో ఇమ్మంటే ఆయన రిటర్న్ కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. కె దిలీప్ కుమార్ అనే వ్యక్తి. దాని మీద అయితే కేసు రిజిస్టర్ చేసామండి.
ఆ శాంపిల్స్ అన్నీ ఏమైనా మీరు?
శాంపుల్స్ అండ్ డిస్పోజల్ అది డిస్కార్డ్ చేసేస్తాం. ఆల్రెడీ ఆ కుర్రోడు రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాడు. రెండోది ఏంటంటే ఫొటోస్.
ఎన్నికల నేపథ్యంలో పోలీస్ అధికారుల తీరు విస్మయపరిచింది. పాల్ఘర్లోని కోల్వాడే పోలీస్ పరేడ్ గ్రౌండ్లో హెలిప్యాడ్ వద్ద ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే బ్యాగ్ అధికారులు చెక్ చేశారు. ఈ ఘటనపై ఎన్నికల సంఘం విచారణ చేపట్టింది.
बॅगा चेक करण्यात आलेल्या आहेत, काय सांगा?
आता त्या इलेक्शन कमिशन किंवा त्यांचे जे काही नियम आहेत त्याप्रमाणे त्यांनी बॅगा चेक केल्या, त्यांची ड्युटी त्यांनी केली. आणि माझ्या बॅगेत काय पैसे बिसे नाही आहेत, कपडे आहेत, त्यांनी चेक केले.
माझे आपले रोजचे रुटीनचं सगळं साहित्य आहे, कपडे आहेत, युरिन पॉट नाही.
उद्धव ठाकरेंची बॅग तपासल्यानंतर त्यांनी थेट आरोप केला होता की आता सगळ्यांच्या, अमित शहांसह सगळ्यांच्या बॅगा तपासू.
कर नाही त्याला डर कशाला पाहिजे? अरे त्यांचं काय चूक आहे? ते कर्मचारी, ते निवडणूक आयोगाच्या विभागाचे अधिकारी आहे, त्यांच्यावर काय राग काढायचा? आणि ते त्यांचं सगळं बेसलेस झालेलं आहे. आणि महायुतीच्या सर्व कामामुळे आणि जे काही वातावरण संपूर्ण महाराष्ट्रामध्ये लाडक्या बहिणींनी निर्माण केले त्यामुळे सगळे बिथरले आणि याच्यातून अशा प्रकारची वक्तव्य होत आहे. जाऊ दे, मला त्याच्यावर काय बोलायचं नाही.
మాజీ ముఖ్యమంత్రి జగన్ తన హయాంలో ఎన్నో కోట్లు వెచ్చించి మొదలుపెట్టిన పథకాలు ఏమయ్యాయని ప్రశ్నించారు. కేవలం తన తండ్రి పేరు, తన పేరుతో పథకాలు ఉన్నాయి కాబట్టే వాటిని అమలు చేయటం లేదని ఆక్రోశం వెళ్లగక్కారు.
గట్టిగా నిలదీస్తూ అడిగేది ఒకటే, ఏమైనా ఈ పథకాలను అడుగుతా ఉన్నా, ఈ పథకాలు ఏమైనా అని అడుగుతా ఉన్నా. ఈ పథకాలు లేవు, నువ్వు ఇస్తానన్న సూపర్ 6లు లేవు, సూపర్ 7లు లేవు. ఇది నీ బడ్జెట్. ఏమన్నా బడ్జెటా చంద్రబాబు ఇదని అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లో ఏమన్నారు ఒకసారి చూద్దామా? ఇది కూడా ఇంపార్టెంటే, ఎందుకంటే ఆయన ప్రవేశపెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్ ఇది. సూపర్ 6లో ఆయన ఏమన్నాడు? యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. 20 లక్షలు ఇంటూ 3,000 ఇంటూ 12 నెలలు అంటే 7,200 కోట్లు. ఎక్కడైనా బడ్జెట్లో కనిపించిందా? ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని నేను గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా. అదే మా హయాంలో అధికారంలోకి వచ్చిన 6 నెలలకే అక్టోబర్ 2వ తారీఖు మునిపే, గాంధీ జయంతికి మునిపే 1,34,000 గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలు ఇచ్చినాం. 58,000 మందికి ఆర్టీసీ ఉద్యోగస్తులకు రెగ్యులరైజ్ చేసినాం. 2,60,000 మందికి వాలంటీర్లుగా నియామకం చేసి.
వివాదాస్పద శ్రీరెడ్డిపై అనకాపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్, హోంమంత్రి వంగలపూడి అనితలను అసభ్యకర పదాలతో దూషించిన శ్రీరెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి నారా మన pawan kalyan బాబు గారిని, అలాగే నారా లోకేష్ గారిని, అలాగే హోమ్ minister anitha గారిని విపరీతమైన చాలా భయంకరమైన దుర్భాషలాడుతూ ఉన్నారు. ఆవిడని వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరు కంట్రోల్ చేయలేకపోతున్నారు. అధికారంలో వైసీపీ ఉన్నప్పుడు అప్పుడే కంట్రోల్ చేయలేకపోయారు ఆవిడని. ఇప్పటికీ కూడా తను పోనీలే అని మహిళగా మేము చాలా మంది ఊరుకున్నాం ఇప్పటికొచ్చి, అయినా సరే తను ఆగట్లేదు, కంట్రోల్ తప్పిపోతుంది. ఆవిడ ఏంటి మాట్లాడుతుందో అర్థం అవుతుందో లేదో విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉంటుంది. తను ఇక మీదన్నా సరే మేమందరం కూడా రాష్ట్రంలో ఉన్న తెలుగు మహిళలమే కాకుండా మహిళలందరూ కూడా తల దించుకునే పరిస్థితి తీసుకొచ్చింది. ఒక మహిళగా తన మహిళను గుర్తించాలి అంటేనే మాకు సిగ్గేస్తుంది. అలాంటి ఆవిడని ఈ రోజు మేము పేరు కూడా తనది మేము మా నోటి ద్వారా తీసుకురావాలంటే సిగ్గుతోటి వాళ్ళ నాయకులు ఎలాగా తను కంట్రోల్ చేయలేకపోతున్నారు, అదుపు చేయలేకపోతున్నారు. వాళ్ళకి ఏదో అది సరదాగా ఉంది కానీ సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఉందని మేము అందరం కూడా అంటున్నాము. పిల్లల చేతుల్లో కూడా మొబైల్ ఉంటుంది. ఎవరైనా మొబైల్ ఎలా ఆన్ చేసేటప్పటికి ప్రత్యక్షం అయిపోతుంది ఆవిడ మాటలు. ఆ మాటల వల్ల నెక్స్ట్ జనరేషన్ ఎలా ఎంత విపరీతంగా దారుణమైన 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 మాటలు నేర్చుకుంటారా అని భయం వేసేస్తుంది. ఇక మీదైనా సరే ఈ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మహిళలందరం కూడా ఈ రోజు వచ్చి అనకాపల్లి.
కేసీఆర్ హయాంలో చైనాలో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో మంత్రులు ఇతరులతో పాల్గొని అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పరిశీలించి ఇక్కడ కూడా అలాంటిది ఉండాలనే సదుద్దేశంతో రూపకల్పన చేశారన్నారు. అన్ని పరిశ్రమలు ఒకే చోట ఉంటే నిర్వహణ వ్యయం తగ్గుతుందని, పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహకరంగా ఉండేలా ప్రణాళిక రూపొందించారని కేటీఆర్ అన్నారు.
ఇంత ఒక ఇంటిగ్రేటెడ్ ఆలోచనతో కేసీఆర్ గారు ఆనాడు 3 హెలికాప్టర్లలో పారిశ్రామికవేత్తలను, అధికారులను, మా ప్రజాప్రతినిధులను తీసుకొని ఎక్కడ, ఎందుకంటే అది కూడా ఉత్తగానే ఆషామాషిగా చేయలేదు. మీకు బాగా యాదకుండాలే, 2014 జూన్లో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత వెంటనే వారికి చైనాలో జరుగుతున్న World Economic Forum summer camp ఏదైతే ఉంటుందో, సమ్మర్ రిట్రీట్ ఏదైతే ఉంటుందో అక్కడికి రావాలని ఆహ్వానం వచ్చింది. చైనాలో దాలియాన్ అనే ప్రాంతంలో జరిగేదానికి కేసీఆర్ గారు పోయినారు. ఆనాటి అప్పటి పరిశ్రమల మంత్రి అప్పుడు జూపల్లి కృష్ణారావు, నేను ఇంకా అప్పటి ఇండస్ట్రీస్ మినిస్టర్ కాదు, IT minister అప్పుడు నేను.
ఆయన కూడా పోయినాడు. ఆయనతో పాటు అప్పుడు డిప్యూటీ సీఎం, ఇంకా అప్పుడు ఇప్పుడున్న కడియం శ్రీహరి వీళ్ళందరూ పోయినారు. పోయిన తర్వాత అక్కడ అప్పుడు జగదీష్ రెడ్డి గారు కూడా పోయినట్టున్నారు. అందరూ పోయిన తర్వాత అక్కడ వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొన్నారు. పాల్గొన్న తర్వాత చైనా ప్రపంచానికే మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రం ఎట్లయింది, ఉత్పత్తుల్లో చైనా ఎందుకు ప్రపంచ దిగ్గజంగా మారింది అని అర్థం చేసుకోవడానికి కేసీఆర్ గారు ఒక 2 రోజుల పాటు, ఆనాడు ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ, ఇంకా ఇండస్ట్రీ సెక్రటరీ నరసింహరావు, ప్రదీప్ చంద్ర, ఇంకా వాళ్ళందరూ ఉండే, జయేష్ రంజన్, వీళ్ళందరినీ తీసుకొని అక్కడ ఒక industrial park, Sichuan industrial park అని అక్కడ పోయినారు. అది ఎంత పెద్ద ఇండస్ట్రియల్ పార్క్ అంటే 70,000 ఎకరాలలో విస్తరించి ఉన్న ఒక ఇండస్ట్రియల్ పార్క్. అది మొత్తం తిరిగినారు. తిరిగి అక్కడ అధికారులను అడిగినారు, మీరు ఎందుకే ఇంత పెద్ద ఇండస్ట్రియల్ పార్క్ పెడతారు, దీనివల్ల లాభం ఏంది అన్నారు. వాళ్ళు ఒకటే చెప్పారు, సార్ ఎవల పాటికి వాళ్ళు యూనిట్లు ఎక్కడ పడితే అక్కడ చెట్టుకోకూడదు పుట్టకోకూడదు అన్నట్టయితే మళ్ళీ ఎవరిది వాళ్ళు ఎఫ్లూయెంట్ ట్రీట్మెంటు, ఎవరిది వాళ్ళు పొల్యూషన్ కంట్రోలు, ఎవరిది వాళ్ళు చేసుకుంటే ఎక్స్పెన్సివ్ ఎక్కువ అవుతుంది. అన్నిటినీ ఒక సమూహంగా తెచ్చి ఒక దగ్గర పెడితే common treatment facilities, common effluent facilities, common cooling facilities, common heating facilities, common electrical facilities, common utilities, ఇవన్నీ పెడితే ఎకానమీస్ ఆఫ్ స్కేల్ వస్తుంది. ఎకానమీస్ ఆఫ్ స్కేల్ అంటే ఏంది? ఒక చోట ఉండడం వల్ల కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గడానికి, ఈ ఫెసిలిటీలన్నీ మళ్ళీ డూప్లికేషన్ లేకుండా, ఎవరిది వాళ్ళు మలమల చేసే అవసరం లేకుండా అన్నీ ఒక చోట పెడితే ఖర్చు తగ్గుతుంది, ఉత్పత్తి ప్రొడక్టివిటీ పెరుగుతుంది. తద్వారా ఈ పోటీ ప్రపంచంలో మీరు ప్రపంచంతో పోటీ పడడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి వారు ఒక ఐడియా. పొల్యూషన్ కూడా పూర్తిగా నివారించవచ్చు, జీరో పొల్యూషన్. ఒకప్పుడు అంటే రామచంద్రాపురంలో, జీడిమెట్లలో, పాశమైలారంలో, పటాన్చెరులో, ఇంకొకడ మన నాచారంలో యూనిట్లు పెట్టినప్పుడు, ఫార్మా యూనిట్లు పెట్టినప్పుడు ఆధునికమైన టెక్నాలజీ లేదు. కానీ ఇప్పుడు వచ్చింది సార్. మీరు అనుకుంటే పక్కనే ఫార్మా యూనిట్ ఉన్నది అనే ఒక ఇది కూడా లేకుండా బ్రహ్మాండంగా జీరో పొల్యూషన్తో చేయొచ్చు, జీరో ఎఫ్లూయెంట్ డిశ్చార్జ్ అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అట్లాంటి ఫెసిలిటీస్ వచ్చినాయి, సాంకేతిక పరిజ్ఞానం వచ్చింది, అట్లా చేయండి అని చెప్పి వాళ్ళు చూపెట్టి మరీ చెప్పారు, ఇట్లా చేయండి అని. చెబితే కేసీఆర్ గారు ఆనాడు ఇచ్చిన ఆదేశం ఏంటంటే, ఇక్కడికి వచ్చి ఇండస్ట్రియలిస్టులతో మళ్ళీ సమావేశం అయ్యారు. ఎందుకంటే ఇక్కడ లైఫ్ సైన్సెస్ ఇండస్ట్రీ, నేను ఇందాక చెప్పినట్టు pharmaceutical bulk drugs industry Hyderabad అప్పటికే ఒక కీలక కేంద్రంగా, కీలక స్థావరంగా ఉన్నది, ఒక హబ్గా ఉన్నది. వాళ్ళందరినీ పిలిచారు, రెడ్డి ల్యాబ్స్ వాళ్ళని, హెటిరో వాళ్ళని, ఎంఎస్ఎన్, ఇంకా ఇతర చాలా ఆరబిందో, అన్ని కంపెనీలు పెద్ద చిన్న అందరినీ పిలిచారు. పిలిచి వాళ్ళని అడిగినారు, ఏమయ్యా మరి మీ విస్తరణ ప్రణాళికలు ఏంటి అని. వాళ్ళు ఏమన్నారంటే, సార్ మాకు పెద్ద పంచాయతీ అయిపోయింది, ఎక్కడన్నా ఒక కొత్త యూనిట్ పెట్టాలంటే మళ్ళీ పబ్లిక్ హియరింగు, భూసేకరణ పెద్ద సమస్య అయిపోయింది, మళ్ళీ పబ్లిక్ హియరింగు, మళ్ళీ మేము మొత్తం పెట్టుబడి పెట్టి మళ్ళీ అక్కడ ఎఫ్లూయెంట్ డిశ్చార్జు, పోలేపల్లి సెజ్ పెట్టినప్పుడు ఇట్లే గొడవలైనాయి జడ్చర్ల కాడ, చాలా చాలా కష్టమవుతున్నది సార్. అంటే మరి చైనా వాళ్ళు ఇట్లా చెప్పినారు, మీరేమంటారని అడిగినారు. ఇది correct sir, economies of scale ఒక దగ్గర పెడితేనే వస్తాయి, తద్వారా మాకు కూడా ఈ ప్రమాదం తప్పుతుంది అంటే కేసీఆర్ గారు ఎంత ముందు చూపుతూ ఆలోచించారంటే, ఒక పెద్ద ఫార్మా పార్క్ అంటూ పెడితే దాని చుట్టూతా మాకు చెప్పారు, అప్పుడు నేను మున్సిపల్ మినిస్టర్ తదనంతరం, చుట్టూతా ఒక 5-6 కిలోమీటర్ల వరకు లేఅవుట్లు కూడా పర్మిషన్ ఇవ్వకండి. ఎందుకంటే నేను గమనించాను, నేను నా అనుభవంలో చెప్తున్నాను, నాచారం చుట్టూ ఫస్ట్ ఇండస్ట్రీ వచ్చింది, ఆ తర్వాత రెసిడెన్సీస్ వచ్చినాయి. కానీ తర్వాత ఏమవుతుంది, రెసిడెన్షియల్ వాళ్ళు గొడవ స్టార్ట్ చేస్తారు, పక్క నుంచి అంత కాలుష్యం మాకు వస్తున్నది, బాచుపల్లి వస్తున్నది, బాచుపల్లి కూడా అదే చూసాం. ఒకటి కాదు ఇక చాలా చోట్ల ఫస్ట్ ఇండస్ట్రీ వస్తుంది, దాని దగ్గర.
ప్రకాశం జిల్లా గిద్దలూరుకి విదేశీ కొంగలు వచ్చేశాయి. గిద్దలూరు పట్టణ శివార్లలో ఉన్న పొలాలలో ఒక్కసారిగా ఈ విచిత్రమైన కొంగలు రావడంతో అక్కడ పొలాలలో ఉన్న రైతులు కంగు తిన్నారు. ఆస్ట్రేలియాకు చెందిన పెయింటెడ్ స్టార్క్ ఎర్రకాళ్ళ కొంగల జాతికి చెందిన కొంగలు ఆస్ట్రేలియా నుంచి మన దేశానికి సంతానోత్పత్తి కోసం వేల కిలోమీటర్లు దాటి వస్తాయి. రంగురంగుల రెక్కలు, పొడగాటి ఎర్రని ముక్కు, పెద్ద శరీరం, పెద్ద కళ్ళతో చూపులకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి. రాత్రి సమయంలో వాటి అరుపులు పెద్దగా ఉంటాయి. ఇటువంటి అరుదైన పక్షులు గిద్దలూరు పరిసర ప్రాంతానికి రావడంతో ప్రజలు వీటిపై ఆసక్తి కనబరుస్తున్నారు. అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో 8వ విడత మొబైల్ రికవరీ మేళా నిర్వహించారు. ఇప్పటి వరకు 3500 ఫిర్యాదులు నమోదు కాగా 8వ విడతలో 3.07 కోట్ల లక్షల రూపాయలు విలువగల 22,008 మొబైల్ ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందజేశామని ఎస్పీ తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, కడప, తమిళనాడుల నుండి రికవరీ చేసిన 200 మొబైల్ ఫోన్లు జిల్లా ఎస్పీ తుహాన్ సిన్హా ఐపీఎస్ బుధవారం బాధితులకు అందజేశారు. మొబైల్ ట్రైస్ చేసి IT core సిబ్బందిని మరియు అనకాపల్లి పట్టణ పోలీస్ సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
Police with good support from IT core and CCS 200 mobile phones, lost mobile phones recover చేయడం జరిగింది. ఈరోజు విక్టిమ్స్ అందరికీ కూడా పిలవడం జరిగింది. మనం ఈరోజు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తాము. త్రూ మీడియా ఫ్రెండ్స్ నేను పబ్లిక్కి కూడా చెప్తున్నాను, ఇటువంటి లాస్ట్ మొబైల్ ఫోన్ సంబంధించి రిపోర్ట్ ఉంటే చాలామంది పోలీస్ స్టేషన్కి రావడం లేదు, భయపడతారు. సో దానికోసం గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక missing mobile portal, mobile missing portal CEIR ద్వారా పెట్టడం జరిగింది. ఈ వెబ్సైట్ డైరెక్ట్ వెళ్ళి అక్కడ mobile number, mobile device name, device number and IMEI numbers చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. అది ఇన్ఫర్మేషన్ డైరెక్ట్లీ మన డిస్ట్రిక్ట్ పోలీస్కి వస్తుంది. దాని తర్వాత IT code ద్వారా మనం ఈ ట్రేస్ చేయగలుగుతాము. And then recovery mela like this, we will hand over all the recovered mobile phones to the concerned victims. ఇది కాకుండా మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్లో ఒక వాట్సాప్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. WhatsApp number is 9346912007. I repeat, 9346912007. ఈ నంబర్లో ఒక చాట్ బాట్ క్రియేట్ చేయడం జరిగింది. Any public, any mobile phone lost complaint ఉంటే వాళ్ళు డైరెక్ట్లీ వాట్సాప్ మెసేజ్కి ఒక సింపుల్ మెసేజ్ హై టైప్ చేసి పంపించవచ్చు. అక్కడ కూడా మన CEIR link generate చేసి వాళ్ళకి రీడైరెక్ట్ చేస్తాము. అక్కడ వాళ్ళు మిగతా డీటెయిల్స్ ఇవ్వవచ్చు. డీటెయిల్స్ వచ్చిన తర్వాత we can go ahead and trace all these missing mobile phones. ఈ సోఫార్ ఇది 8th recovery Mela మనం పెడుతున్నాము. So far we have recovered 2208 mobile phones, 2208 mobile phones and recover చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. Total value is 3 crores 7 lakhs. 2022లో 314 mobile phones recover చేయడం జరిగింది. 2023లో 1309, 2024లో ఫస్ట్ ఫేజ్లో 385 మొబైల్ ఫోన్స్ రిటర్న్ చేయడం జరిగింది. అండ్ ఈరోజు మనం 200 మొబైల్ ఫోన్స్ రిటర్న్ చేస్తున్నాము. So for this good work, I would like to appreciate the good work done by our CCS team and
కల్తీ ఫుడ్ అమ్మకాలపై కఠిన చర్యలు చేపట్టాలని జనజాగృతి సమితి వాసు అన్నారు. కల్తీ ఆహారం అమ్మే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, దీనిపై అసెంబ్లీలో చర్చ జరగాలని అన్నారు. కల్తీకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, వీరికి మద్దతు పలికే అధికారులను తక్షణమే విధుల నుంచి తొలగించాలని అన్నారు. ప్రతి హోటల్స్లో ఫ్రిడ్జులు, వంటగదులు తనిఖీ చేసిన తర్వాతే ఆహారం అమ్మకాలు జరగాలని కోరారు. తెలంగాణలో మాదిరిగానే ఆంధ్రప్రదేశ్లో కూడా కఠిన చర్యలు తీసుకుంటే సాయిరాం పార్లర్లో నిన్న జరిగినటువంటి సంఘటనలు పునరావృతం కావని జనజాగృతి సమితి వాసు అన్నారు.
కల్తీ ఆహారం అమ్మేవారిపై కఠిన చర్యలు ఆహారంపై అసెంబ్లీలో చర్చించాలని జనజాగరణ సమితి డిమాండ్ చేస్తుంది. కల్తీ ఆహారం తిని క్యాన్సర్ బారిన పడకుండా రాష్ట్ర ప్రజలను రక్షించాలి. కల్తీ ఆహారం పైన తూతూ మంత్రంగా తనిఖీలు చేసే ఫుడ్ సేఫ్టీ అధికారులను తక్షణమే తొలగించాలి. హోటల్స్లో కిచెను, డీ ఫ్రిడ్జ్లను పరిశీలించిన తర్వాతే రాష్ట్ర ప్రజలు భోంచేయాలని జనజాగరణ సమితి రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది.
వాసు గారు చెప్పండి, నిన్న సాయిరాం పార్లర్ హోటల్లో తినే ఫుడ్లో జలగ వచ్చింది, కచంబర్లో జలగ వచ్చింది. అయితే ఎవరైతే ఉన్నారో ఆ కస్టమర్ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా సంప్రదించడం జరిగింది. దీనిపైన మీరు ఏమంటారు?
అయితే ఇక్కడున్న ఫుడ్ సేఫ్టీ అధికారులు తెలంగాణ ప్రభుత్వం కల్తీ ఆహారం పైన చాలా సీరియస్గా చర్యలు తీసుకుంటుంది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అసలు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి కల్తీ ఆహార సమస్య అనేది మనిషి ప్రాణాంతకరమైనది. అంటే విషం అమ్ముతున్నారు, ఆహారం అమ్మడం లేదు, విషం అమ్ముతున్నారు. కనుక రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చర్చించి యుద్ధ ప్రాతిపదికన హోటల్స్ పైన ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించాలి. ప్రజలకు స్వచ్ఛమైన నాణ్యమైన ఆహారం అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని జనజాగరణ సమితి డిమాండ్ చేస్తుంది. ఈ ఆహారంపై అసెంబ్లీలో చర్చించాలని జనజాగరణ సమితి డిమాండ్ చేస్తుంది.
విజాపూర్ జిల్లా ఉసూర్ బ్లాక్ చుడ్బేగుండం, గంభీధర, గల్గాం, విజాపూర్ పోలీస్ స్టేషన్లు శిబిరాలకు చెందిన డిఆర్జీ, సిఆర్పిఎఫ్, కోబ్రా, ఎస్టీఎఫ్ మరియు బస్తర్ ఫైటర్ దళాలు రేకపల్లి, తుమీర్గూడ, గండీర్గూడ, సింగన్పర గ్రామాలపై సంయుక్తంగా దాడి చేసి తమ పొలాల్లో వరి పండిస్తున్న సాధారణ గ్రామస్తులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో తుమీర్గూడకు చెందిన పొడియం హిద్మా, రేకపల్లిలో నివాసముంటున్న కుంజం జోగా ఒక గ్రామస్తుడు బలయ్యారు. కొంతమంది గ్రామస్తులు కూడా గాయపడ్డారు. పట్టుబడిన పురుషులు, స్త్రీలను నిర్బంధించి బీజాపూర్ జిల్లాకు తరలించారు. ఈ కాల్పుల్లో 10వ ప్లాటూన్ కమాండర్ మద్వి జోగా మరణించారు. ఈ దాడిలో పోలీసులు కూడా గాయపడ్డారు. ఆపరేషన్ కాగర్ పేరుతో యుద్ధ దళాలు ఈ గ్రామాలపై దాడి చేశాయి. ఈ దాడులకు నిరసనగా మావోయిస్టులు లేఖ విడుదల చేశారు. ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.